అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటి అంటే, ఇప్పుడు మనకు ఉగాది వస్తోంది, అందరికీ తెలుసు. మనం మార్చ్ నెలలో ఉన్నాము. మార్చ్ 30th Ugadi వస్తోంది. విశ్వవసు నామ సంవత్సరం. 60 ఏళ్ళకి ఒక్కసారి నేమ్స్ చేంజ్ అవుతూ, అంటే 60 ఇయర్స్. ఉగాది అంటే ఏంటో ఫస్ట్ చూద్దాము, దాని తర్వాత రాశి ఫలితాలు మాట్లాడుకుందాము. మన ఉగాది అంటే ఫస్ట్ గుర్తొచ్చేది మనకు ఉగాది పచ్చడి, అలాగే తోరణాలు, ఇల్లు కళకళలాడాలు, అలాగే ఏంటంటే మంచి పిండి వంటలు చేసుకోవడాలు, అందరికీ ఏంటంటే ఇచ్చిపుచ్చుకోవడం, అలాగే హ్యాపీగా గడిపే ఒక పండగ కింద మనం చేసుకుంటూ ఉంటాము. కానీ ఉగాది అంటే స్టార్టింగ్ ఆఫ్ క్రియేషన్. అంటే ఏంటంటే బ్రహ్మదేవుణ్ణి కూడా కొలుస్తాం, అందరూ త్రిమూర్తుల్ని కూడా కొలుస్తాం అన్నమాట. యుగం ఈ రోజే మొదలైంది అనేది ఒక ఆన్మాయితీ కింద వస్తుంది, అంటే మన పెద్దలు చెప్పింది అన్నమాట. ఈ రోజు నుంచి లోకం పుట్టింది, అందుకోసం ఉగాది అంటాం. యుగం ఆది అంటే స్టార్టింగ్ ఆఫ్ యుగం అనేది అర్థం అన్నమాట. సో ఉగాది రోజున మనం ఎప్పుడు చేసుకునేది ఏంటంటే ఉగాది పచ్చడి చేసుకుంటాం. అందరికీ తెలుసు షడ్రుచులు ఉంటాయి. ఎందుకంటే లైఫ్ అనేది 6 కలయిక. అంటే ఏంటి, మనకి స్వీట్ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది, అలాగే పులుపు ఉంటుంది, అలాగే ఆశ్చర్యం అంటే ఆస్ట్రింజెంట్ అంటాం, వగరు అంటాము, అలాగే కారం కూడా ఉంటుంది. ఇవన్నీ కలయికే కదా మనకి లైఫ్ అనేది. సో లైఫ్ కూడా అన్ని కలయికలు మనం యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళాలి అనడానికి మనం ఉగాది పచ్చడి అనేది చేసుకుంటాము. దాంట్లో చేదు కూడా మనం కలుపుకుంటాం. అంటే బతుకు అనేది అలాగే ఉంటుంది, ఎప్పుడు ఒకలా ఉండదు కదా. అలాగే ఏంటంటే ప్లానెటరీ పొజిషన్స్ కూడా ఎప్పుడు ఒకలాగే ఉండవు. పుట్టినప్పుడు ఏంటంటే మీ ఫోటోగ్రాఫ్ ఆఫ్ హెవెన్ అని చెప్తూ ఉంటాను ఎప్పుడు నేను. సో పుట్టినప్పుడు మీ జాతకం చూసి పరిశీలించి మనం ఏమో చెప్పడం అనేది జరుగుతుంది. జాతక రీత్యా ఏం రెమెడియల్ మెషర్స్ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఉగాది అనేప్పటికీ ఎప్పటికైనా గుర్తొచ్చేది ఏంటంటే మంచి ముగ్గులు వేసుకోవడం, పచ్చ తోరణాలు, అలాగే ఏంటంటే మంచి పిండి వంటలు, నేను ఇందాక అన్నట్టు పిండి వంటలు, అలాగే పంచాంగ శ్రవణాలు, అలాగే ఏంటంటే మనకు నవనాయకులు ఈ సంవత్సరం అంతా ఎట్లా ఉంటుంది అని చెప్పుకోవడం. అండ్ ఆల్సో ఏంటంటే ఈసారి ఎప్పటికైనా సరే మనకి వచ్చేది ఏంటంటే చైత్ర శుద్ధ పాడ్యమి రోజు వస్తుందన్నమాట. అండ్ ఆల్సో మనం ముందే మాట్లాడుకున్నాము, మీనరాశిలో మనకి 6 ప్లానెట్స్ కలయిక అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే మార్చ్ 29th మనకి ఎక్లిప్స్ కూడా, గ్రహణం కూడా ఉందన్నమాట. అన్నీ అయిపోయి మనకి ముందుకు సాగడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ ఉగాది విశ్వవసునామ సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఏంటంటే క్రోధినామ సంవత్సరం. అందరూ ఆ పేరుకు కూడా చాలా మంది భయ ఆందోళన పడ్డారు, భయపడ్డారు అనమాట. సో అలాంటివన్నీ ఏం లేవు, ఇవి ఒక పేర్లే అన్నమాట. ఎవరి జాతక రీత్యా చెప్పడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైనా మనం ఏది మాట్లాడుకున్నా అంటే రాశి ఫలితాలు మాట్లాడుకున్నా ఎప్పటికైనా మనం ప్లానెటరీ పొజిషన్స్ అనేవి చూస్తాం. అంటే ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయని చూసి దాన్ని బట్టి మనం ప్రెడిక్షన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఏంటి, మనకి తెలుసు, అందరికీ తెలుసు, 9 ప్లానెట్స్ ఉన్నాయి, అలాగే 12 రాసులు ఉన్నాయి. మనం 12 భావాల కింద కూడా తీసుకుంటాము. రాశి అనేది ఏంటంటే మనకి చంద్రుడు ఏ ఇంట్లో ఉంటే రాశి కింద పరిగణిస్తాము. రాశి వారీగానే మనం ప్రెడిక్షన్స్ ఇవ్వగలం అన్నమాట. అందరి జాతకాలు చెప్పాలి అంటే కోట్ల మంది ఉన్నారు. అందరి జాతకాలు మనం టీవీలో కానీ జనరల్గా కానీ చెప్పలేము. ఎవరి జాతకం వాళ్ళని పరిశీలించుకుంటే అప్పుడు కరెక్ట్గా చెప్పడం, సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. బట్ జనరల్గా ఇప్పుడు ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. నేను ఇందాక చెప్పినట్టు ఉగాది అందరు ప్రేక్షకులకి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజు ఎప్పుడంటే మార్చ్ 30th అయిందనమాట. అండ్ ఆల్సో మనకి ఎక్కడెక్కడ ప్లానెటరీ పొజిషన్స్ ఉన్నాయో ఇప్పుడు చెప్తాను, గమనించుకోండి. 5 ప్లానెట్స్ ఏంటంటే మనకి ఈ రోజు మనకి మీనరాశిలో ఉన్నాయన్నమాట. అంటే శని ఏమో మార్చ్ 29th move అవుతున్నారు. అండ్ ఏమో రాహు ఏమో మనకి ఏంటంటే ఇక్కడే మీనరాశిలో ఉన్నారు. అండ్ ఆల్సో మనకి బుధుడుగా, అలాగే శుక్రుడు, అలాగే ఏంటంటే సూర్యుడు కూడా మనకి మీనరాశిలోనే ఉన్నారు. అలాగే ఏంటంటే మనకి కేతు ఏమో మనకి కన్యా రాశిలో ఉన్నారు. అలాగే మనకి కుజుడేమో మనకి ప్రస్తుతం మిథునంలో ఉన్నారు. జూపిటర్ అన్నిటికన్నా ఏంటంటే బెనిఫిక్ గ్రహం, అంటే మంచి చేసే గ్రహం, శుభగ్రహం మనకేమో మనకి వృషభంలో ఉన్నారనమాట. వృషభం నుంచి మనకి మిథునానికి మే 14th వెళ్తున్నారు. అలాగే రాహు కేతువులు మూమెంట్ కూడా మనకి మే 18th ఉంది. ఎక్కడికి వెళ్తున్నారు? కుంభంలో మనకి రాహు, అలాగే సింహానికి ఏమో కేతు వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే మనకి జూపిటర్ కూడా ఈ సంవత్సరం అంతా మిథునంలో మళ్ళా కర్కాటకంలో సంచరిస్తున్నారనమాట. అండ్ ఆల్సో ఏంటంటే మనకి మార్స్ అంటే కుజుడు అన్నిటికన్నా ఏంటంటే మనకి ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్కి మనం ఎప్పుడైనా కుజగ్రహాన్ని చూసుకుంటాం, కుజ అనుగ్రహం ఉండాలని చూసుకుంటూ ఉంటాం, ఎస్పెషలీ దాంపత్య జీవితానికి అలాగే మాంగళ్య బలానికి. సో ఆయన ఏంటంటే జూన్ 7th మనకి సింహానికి వస్తున్నారనమాట. సో చాలా మందికి ఏంటంటే ఇప్పుడు ఏలినాటి శని అనేది భయం చాలా మందికి ఉంటుంది. ఈ ఎవరెవరికి ఏలినాటి శని ఉందో చూద్దాము. మనకి మకరం వాళ్ళకి ఏలినాటి శని అనేది తొలగిపోతుంది పూర్తిగాను. ఎందుకంటే మీనానికి మార్చ్ 29th వెళ్తున్నారనమాట. అలాగే మీనంలోనే మనకి 2 ఎక్లిప్సెస్ కూడా ఉన్నాయి మార్చ్లో. అవన్నీ అయిపోయిన తర్వాతే మనకి ఉగాది అనేది వస్తుంది. అంటే మనకి కొత్త సంవత్సరం వస్తుంది. సో అందరూ కూడా ఏంటంటే హ్యాపీగా ఉండే ఒక తరుణం అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఏలినాటి శని ఏమో మనకి Mesha Rasi వాళ్ళకి మొదలవుతోంది. మీన రాశి వాళ్ళకి ఏంటంటే రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి ఏంటంటే లాస్ట్ ఘట్టంలో ఉందన్నమాట. ఎప్పటికైనా సరే ఏలినాటి శని ఎందుకు భయపడుతున్నారు అంటే రెండో హౌస్ అంటే సెకండ్ రెండో భావము అలాగే 12వ భావాన్ని ఎఫెక్ట్ చేస్తుంది, అలాగే తను భావాన్ని కూడా ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట. సో ఏం చేస్తుంది ఏలినాటి శని అనేది ఏంటంటే వెళ్ళేటప్పుడు ఎప్పటికైనా మంచి చేస్తుంది. శని ఎప్పటికైనా ఏంటంటే లేట్గా ఇస్తాడు కానీ ఇవ్వడం అనేది తప్పక ఉంటుంది. రిజల్ట్ కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. ఏలినాటి శనిలో పైకి వచ్చిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. మనం మాట్లాడుకునేది ఏంటి, మనకి ఇప్పుడు శుక్రుడు కానీ బుధుడు కానీ ఏంటంటే రిట్రోగ్రేషన్లో ఉన్నారు, అలాగే కొంత కంబషన్లో ఉన్నారు స్టార్టింగ్ ఆఫ్ this year. అలాగే ఏంటంటే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నారు, మనకి బుధుడేమో నీచపడి ఉన్నారు అనమాట. సో ఇది ప్రస్తుత ప్లానెటరీ పొజిషన్స్ ఈ సంవత్సరం మొదట్లో స్టార్టింగ్ ఆఫ్ this Ugadi అన్నమాట. ఈ సంవత్సరం నేను చెప్పినట్టు విశ్వవసునామ సంవత్సరం, తప్పక అందరికీ బాగుండాలని కోరుకుందాము. రెమెడియల్ మెషర్స్ కింద అంటే పరిహారాల విషయానికి వస్తే కనుక జనరల్ పరిహారాలు ఎప్పుడు మనం చెప్తూ ఉంటాము. జనరల్ పరిహారాలు ఏంటంటే అందరూ నవగ్రహ స్తోత్రాలు, అలాగే నవగ్రహ హోమాలు, కొంతమందికి ఏంటంటే లక్ష్మీ గణపతి హోమాలు కూడా మనం చెప్తూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రాహు కేతు కూడా మూవ్ అవుతున్నారు, మేలో మూవ్ అవుతున్నారు, నేను ఆల్రెడీ చెప్పున్నాను. ఈ మూమెంట్ కూడా కొంచెం డిఫికల్ట్ మూమెంట్ కనుక తప్పక రాహు కేతు పూజలు చేయడం చాలా మంచిది. అంటే శాంతి పూజలు నేను చెప్పేది. తప్పక ఇవన్నీ చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. ఎవరైనా నిత్యం పూజ చేస్తున్నారు అంటే ప్లీజ్ కంటిన్యూ, అంటే అదే చేస్తూ ఉండండి. దానికి అడిషన్గా ఇవన్నీ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టు మనకి తెలుసు 12 రాసులు ఉన్నాయి. సో రాశి ఫలితాలు ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది కూడా మనకి మార్చ్ 2026లోనే వస్తుంది అనమాట. సో ఈ సంవత్సరం అందరికీ ఎలా ఉండబోతోంది, ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది, ఏ పరిహారాలు చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది చూద్దాము. ఎందుకంటే జూపిటర్ మూమెంట్ ఉంది, శని మూమెంట్ ఉంది, అలాగే రాహుకేతులు అంటే మేజర్ ప్లానెట్స్ ఇవన్నీ. మిగతావన్నీ ఏంటంటే 40 రోజులకి 30 రోజులకి మారుతూ ఉంటాయి. సన్ మనకి తెలుసు 30 రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు. అండ్ ఆల్సో మనకి మూన్ అంటే చంద్రుడేమో 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. అలాగే ఏంటంటే మనకి కుజుడు కానీ, లేకపోతే బుధుడు కానీ, లేకపోతే శుక్రుడు కానీ 30 రోజుల నుంచి 45 రోజులు, కొన్నిసార్లు ఏంటంటే రిట్రోగ్రేషన్ అంటే నీచపడడం, అలాగే రిట్రోగ్రేషన్ అవ్వడం, మళ్ళీ డైరెక్ట్ అవ్వడం, ఇవన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. సో జనరల్గా ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్తున్నాము. ఎవరికైనా వ్యక్తిగత జాతకం చూపించుకోవాలి అంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకని ఇది చెప్తున్నాము అంటే వ్యక్తిగత జాతకం మీదే రెమెడియల్ మెషర్స్ అనేవి ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే మీ జాతక రీత్యా ఇవ్వడం అనేది ఏంటంటే కరెక్ట్గా మీకు పైకొచ్చే ఛాన్సెస్ ఎప్పుడు ఏమవుతుంది, ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పడం అనేది జరుగుతుంది. ఇవన్నీ జనరల్ ప్రెడిక్షన్స్ అండ్ ఆల్సో మనం రాశి వారీగానే చెప్తున్నాం అన్నమాట. సో రాశి వారీగా చెప్పినప్పుడు ఈ రాశిలోనే బోల్డంత మంది అంటే కోట్ల మంది ఉంటూ ఉంటారు. అందరికీ ఒకలాగా అవ్వదు కదా. సో వ్యక్తిగత జాతకం మీద మనం ఎప్పుడైనా పరిశీలించి రెమెడియల్ మెషర్స్ కానీ, లేకపోతే మనం ఒక జాతిరత్నం వేసుకున్నా కానీ అది ఇంకా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఎవరికైనా సరే పైకెళ్ళాలనే ఉంటుంది కదా, ఎవరు కింద పడాలి అనుకోరు కదా, కింద పడినా లేచే శక్తి ఉండాలని అనుకుంటారు. తప్పక ఈ ప్లానెటరీ పొజిషన్స్ అన్నీ మనం చూసుకున్నాము అంటే ఎందుకు ఇవన్నీ చూసుకుంటున్నాము, ఎందుకంటే ప్లానెటరీ ఎనర్జీస్ అనేది మన ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అన్నమాట. తప్పక ఏ ప్లానెట్కి ఎలా చేయాలి అంటే ఏ పరిహారం చేయాలి, ఎలా జాతక రీత్యా బ్యాలెన్స్ చేయాలి అనేది చెప్పడం అనేది జరుగుతుంది. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. మళ్ళీ చెప్పడం ఏంటంటే ఉగాది శుభాకాంక్షలు అందరు ప్రేక్షకులకి. ఈ ఉగాది చాలా బాగుంటుంది, అందరికి హ్యాపీగా ఉంటారని అనుకుంటూ సెలవు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది Mesha Rasi వాళ్ళ గురించి. ఎప్పుడు మనం మొదట్లో Mesha Rasi వాళ్ళ గురించి మాట్లాడుకుంటాము. Mesha Rasi వాళ్ళకి ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాదికి ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్ ఏల్నాటి శనిలో ఉన్నారు వీళ్ళు. కానీ కూడా ఏల్నాటి శని ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. కెరియర్ విషయంలో మాత్రం ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ వస్తాయి అన్నమాట. తప్పక వీళ్ళకి బాగుంటుంది. కొన్ని అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, తప్పదు. అది ఏల్నాటి శని ప్రభావం ఉంటుంది కదా, సో తప్పదు. అలాగే ఏంటంటే దాంపత్య జీవితంలో కూడా కొన్ని ఎడబాటు వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఖర్చు అనేది విపరీతంగా అవుతుంది. ఎందుకంటే మనకి సెకండ్ హౌస్లో ప్రస్తుతం స్టార్టింగ్ ఆఫ్ ఉగాది మనకి గురుగ్రహం కూర్చున్నారు, బలంగా కూర్చుని ఉన్నారు. సో మూడో ఇంటికి వెళ్ళినప్పుడు అంటే మే తర్వాత వీళ్ళకి చాలా బాగుంటుంది. అంటే ఏంటి, వీళ్ళకి డబ్బు సంపాదించే ఒక యోగం అని చెప్తూ ఉంటాం కదా, తప్పక మంచి యోగాలు ఉన్నాయి, వీళ్ళకి డబ్బు సంపాదిస్తారు. ఈ సంవత్సరం అంతా ఏంటంటే బాగా శ్రమపడి దానికి తగిన రాబడి తెచ్చుకునే ఒక సంవత్సరం కింద చెప్పచ్చు అనమాట ఈ విశ్వావసునామ సంవత్సరం Mesha Rasi వాళ్ళకి. అలాగే కొత్తగా పెళ్లి కావాలి అన్న వాళ్ళకి కూడా పెళ్ళయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే పిల్లలు కూడా అభివృద్ధికి వస్తారనమాట. దూరపు దేశాలకి సందర్శన అంటే ట్రావెలింగ్ అనేది ఉంది వీళ్ళకి, తప్పక ట్రావెల్ చేస్తారు. అలాగే ఏంటంటే వీళ్ళు రిలీజియస్ ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చురుగ్గా పాల్గొని ఒక గురువు కింద వెళ్ళే ఒక ఛాన్సెస్ ఉన్నాయి. స్టూడెంట్స్కి మాత్రం చాలా చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుందనే చెప్పాలి. ఎందుకంటే శ్రమకి తగిన ఫలితం తప్పక. శని ఏంటంటే శ్రమ పెడతాడు. ఒకటికి 2 సార్లు మీరు శ్రమ పడితే మీరు అనుకున్నది సాధిస్తారు, రిజల్ట్స్ కూడా మంచిగా వస్తాయి అన్నమాట. అన్ని విషయాల్లోనూ కొన్ని అవంతరాలు వచ్చినప్పటికీను వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కొంతవరకు బాగుంటుంది, హ్యాపీగా గడుపుతారనే చెప్పాలన్నమాట. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళకి లోన్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే అన్ని మంచి ఖర్చులు, శుభ ఖర్చులు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళు, ఎస్పెషలీ వీళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి అనుకున్న వాళ్ళకి తప్పక ఈ సంవత్సరం బాగుంటుంది. వాళ్ళకి తగిన సంబంధాలు వస్తాయి, పెళ్ళయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. అలాగే ఏంటంటే బిజినెస్ పీపుల్ కూడా బాగుంటుంది, కానీ వాళ్ళు అనుకున్నంతది వాళ్ళు సంపాదించలేకపోతారు. కాంపిటీటర్స్ అనేవాళ్ళు ఎక్కువ అవుతారు. అంటే చాలా మంది కాంపిటీషన్ ఉంటుంది. వీళ్ళు కొత్త స్కీమ్స్ తెచ్చుకుని, కొత్త బిజినెస్ తెచ్చుకుని విస్తరించే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువ శ్రమ పడతారు. అలాగే ఏంటంటే శ్రమకి తగిన ఫలితం వస్తుంది అని చెప్పలేమన్నమాట. తప్పక వీళ్ళకి ఏంటంటే పరిహారం చేయవలసిందే. పరిహారాల విషయానికి వస్తే కనుక వీళ్ళు తప్పక శనికి పరిహారం చేయాలి. అలాగే ఏంటంటే కుజుడు కూడా, ఎందుకంటే కుజుడు ఈ రాశికి అధిపతి అయ్యారు. ఆయనేమో నీచ స్థితికి వెళ్తున్నారు, కొంచెం స్తంభించిపోయి ఉన్నారనమాట. సో తప్పక నవగ్రహాలకి చేసుకోండి. నవగ్రహ స్తోత్రం కానీ లేకపోతే ఏంటంటే నవగ్రహ హోమాలు కానీ చేసుకుంటే చాలా మంచిది. వీళ్ళకి కూడా తప్పక రాహుకేతుకి చేయవలసిందే అనమాట. ఎందుకంటే మనకి ఎక్లిప్సెస్ కూడా మనకి మీనంలోనే వచ్చాయన్నమాట. అండ్ ఆల్సో కన్యలో వస్తాయి. ఏంటంటే రాహుకేతు పట్టే కదా మనకి గ్రహణాలు కూడా వస్తాయి. సో తప్పక వీళ్ళు రాహుకేతు పూజ అంటే అన్ని గ్రహాలకి చేయడం అనేది చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో ఎస్పెషలీ నిండు బ్రాహ్మణునికి ఆన్ థర్స్డేస్ అంటే గురువారం గురువారం పిలిచి నిండు బ్రాహ్మణునికి వాయనం ఇవ్వడం కానీ, దక్షిణ ఇవ్వడం కానీ, లేకపోతే బ్లెస్సింగ్స్ తీసుకోవడం కానీ చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఈ సంవత్సరం మీకు ఇంకా బాగుంటుంది. జనరల్ పరిహారాలు అంటే ఎప్పటికైనా మనం ముందే మాట్లాడుకున్నాము. నవగ్రహ స్తోత్రాలు, హోమాలు ఇవన్నీ చేసుకోవచ్చు, పూజల్లో పాల్గొనొచ్చు. ఎందుకంటే ఇదంతా మనం పాజిటివ్గా ఉండడానికే మనం చెప్తున్నాం.
అంటే ఫ్యూచర్ బాగుండాలని చెప్తున్నాం. మనం మాట్లాడుకునేది కూడా ఈ ఒక సంవత్సరం వరకే. సో తప్పక మీకు శ్రమ పడితే కనుక మీకు తగిన ఫలితం అనేది వస్తుంది. కొంచెం ఎక్కువ శ్రమ పడండి. అలాగే నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశం మే తర్వాత వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఖర్చులు మాత్రం విపరీతంగా ఉంటాయి. హెల్త్ రీత్యా కొన్ని జాగ్రత్తలు పడడం మంచిది. అందుకని ఇవన్నిటికీ కలిపి మనం పరిహారాలు చెప్పడం అనేది జరుగుతుంది.